ఇదే తిరుపతిలోని పెద్ద అమ్మవారి గుడి. మొన్న ఇక్కడ జాతర కూడా జరిగింది, తిరుపతి జాతర, అమ్మవారి జాతర. ప్రజెంట్ మనం వచ్చినది చిన్న గంగమ్మ గుడికి. ఇది కూడా తిరుపతిలోనే ఉండేది. ఫస్ట్ బయట ఉన్న వినాయక స్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని, ఇంకొక అమ్మవారు ఉన్నారు, వాళ్ళని దర్శించుకొని ఇంకా మెయిన్ గర్భగుడిలోకి అయితే వెళ్ళిపోతున్నాము. మన బుడ్డోడు చూడండి కారు తోలుతున్నట్టు ఫీలింగ్. సో ఇంకా పెద్ద గంగమ్మ గుడికి అయితే వెళ్ళిపోదాం. Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మన బుడ్డోడికి వేషం వేసుకొని అమ్మవారి గుడికి తీసుకెళ్తాం అనమాట. యాక్చువల్లీ ఏంటంటే వాడికి ముందే ఆ జాతర రోజు చేద్దాం అనుకున్నాము, కానీ అప్పుడు సడన్గా బాగాలేకుండా వచ్చి, సో మీకు తెలుసు కదా, ఇంకా అటు ఇటు తిరిగి ఇప్పటికైతే కొద్దిగా బాగున్నాడు అనమాట. సో అందుకోసం ఈ రోజు అయితే వేషం వేసుకొని తీసుకెళ్దాం అనుకుంటున్నాము. సో ఫస్ట్ ఇక్కడ చిన్న గంగమ్మ గుడి ఉంది మా ఇంటికాడ. అది ఓపెన్ అయ్యి రీసెంట్గా ఒక 2 ఇయర్స్ అవుతుందేమో. సో ఫస్ట్ అక్కడికి తీసుకెళ్ళి మనకి అక్కడ, ఎందుకంటే ఇది ఇంటికాడ దగ్గర, సో అందుకోసం ఫస్ట్ అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడికి పెద్ద గంగమ్మ గుడి కాడికి వెళ్దాం అనుకుంటున్నాము. ఆ గంగమ్మ జాతర రోజు ఎంతమంది జనాలు ఉన్నారంటే చాలా అంటే చాలా మంది ఉన్నారు. అందులో చిన్న పిల్లని ఎత్తుకొని, అందులో బాగాలేకుండా ఉండింది కదా, సో అందుకోసం అయితే తీసుకెళ్ళలేదు. అంటే వేషం అంటే ఏం వేసేయలేదు, మీసాలు పెట్టి. అప్పుడు ఇంట్లో బొగ్గు కూడా లేదు ఆ సమయానికి, అంటే శనివారం కదా, బొగ్గులు కూడా కొనుక్కోరాకూడదు. సో అందుకోసం ఇంట్లో కాటుకునింది, దాంతో ఎట్టొకటి మేనేజ్ చేసి పెట్టేశారు. అండ్ ఇట్టయితే మన బుడ్డోడికి రెడీ అయింది. ఎలా ఉందో నా కింద కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా మనమైతే బయలుదేరిపోయాం అనమాట. ఫస్ట్ ఇంటికి బీగాలు వేసేసి ఇంకా మేమైతే వెళ్ళిపోయాము. ఇక్కడ నుంచి మళ్ళీ మున్సిపల్ పార్క్ కాడికి నడవాలి, తెలుసు కదా మనం ఎప్పుడు కార్ అక్కడే పెట్టేది. సో ఇక్కడ నుంచి అక్కడ నడవాలి. కలబంద నేను స్టార్టింగ్ వేసినప్పుడు ఇంత గుద్దేమో అనింది, అసలు నేను అది బతుకుతుంది కూడా అనుకోలేదు, కానీ బాగా పెరిగింది. ఇదే చిన్న గంగమ్మ గుడి, ఇదో చూపిస్తున్నాం కదా. ఇక్కడ ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యం స్వామి, అమ్మవారు. ఫస్ట్ వినాయక స్వామిని దర్శించుకున్నాం అనమాట. లోపలికి రాగానే ఇవి చిన్న చిన్న దేవాలయాలు, మెయిన్ గర్భగుడిలో అమ్మవారు ఉంటారనమాట. అది కూడా చూపిస్తాను. మా బుడ్డోడు చూడండి ఎలా దండం పెట్టినారు. ఫస్ట్ వినాయక స్వామి అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక ప్రదక్షిణ చేసి పక్కకి వెళ్తే ఇంకొక దేవాలయం ఉంటుంది, అది వచ్చి సుబ్రహ్మణ్యం స్వామిది. ఇదిగోండి ఇక్కడ కనిపించే సుబ్రహ్మణ్య స్వామి. అండ్ ఆ తర్వాత ఇంకా అటు సైడ్ పోతే వరుసగా మూడు ఉంటాయన్నమాట. ఫస్ట్ వినాయక స్వామి, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత ఇంకొక అమ్మవారు ఉంటారు. సో అవి అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ముందు దానికన్నా పెద్దగా కట్టారు. ముందు ఇదంతా ఏం లేదు, ఉత్త ఖాళీ ప్లేసు, లోపలేమో ఒక చిన్న విగ్రహం అంతే ఉన్నింది. కానీ ఇప్పుడు అలా లేదు, గుడి లోపలే మూడు ఆలయాలు, మళ్ళీ చిన్నది అదే మెయిన్ గర్భగుడి. ఉత్సవ పూజ నాడు చాలా అంటే చాలా మందే ఉన్నారు. ఇప్పుడేమో జనాలు తక్కువ ఉన్నారు, జాతర అయిపోయింది. అందులో ఇటు శనివారం, ఆదివారం, మంగళవారం అమ్మవారి గుడిలో మామూలుగా ఉండరు. అద్దండి అదే హుండీ, బయట స్టీల్ది ఒకటి కనపడింది, ఇది కాపర్లా ఉంది, ఆ రెండు హుండీలు. సో ఇంకైతే మనం వచ్చేసాము పార్క్ కాడికి. మనము శనివారం జనాలు ఉండరు, కానీ ఆదివారం మంగళవారం అయితే చెప్తున్నారు ఎవరైనా వెళ్ళేవారు అంటే చాలా అంటే చాలా జనాలు ఉంటారు. మీరు కానీ చిన్నపిల్లల్ని తీసుకెళ్తే ఆ రోజు వద్దనే చెప్తాను. ఇంకా అట్లా మేము శనివారం అయితే వెళ్ళాము. అంటే మాకు మరీ చిన్నపిల్లలు కదా, సో అందుకోసం అయితే మేము శనివారం వెళ్ళాము. మా బుడ్డోడు ఉండి కార్లో ఎక్కిన వాళ్ళందరికీ బాగా చెప్తున్నాడు. సో మేమైతే వెళ్ళి బయలుదేరిపోయాము. ఎప్పుడు వెళ్ళినా ఈ బ్రిడ్జిని వీడియో తీయకుండా నేను వెళ్ళను. ఇటు సైడ్ వెళ్తే మాత్రము మీరు నా షార్ట్ వీడియోలు కూడా చాలాసార్లు చూసి ఉండొచ్చు. ఎవరైనా చూడకపోతే ఇప్పుడే చూసేయండి, మన ఛానల్లో అప్లోడ్ అయి ఉంటుంది.
సో ఇంకైతే మన అమ్మవారి గుడికి అయితే వచ్చేసాము. ఇదే పెద్ద గంగమ్మ గుడి తిరుపతిలో. మొన్నే రీసెంట్గా కూడా జాతర జరిగింది. మనమైతే ఈసారి జాతర అప్పుడు గంగమ్మ గుడికి రాలేకపోయాము. కానీ ప్రతిసారి మనం జాతర అప్పుడు పొంగల్ పెట్టిన వాళ్ళం. కానీ అప్పటికి మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు. ఈసారి రీసెంట్గా కాబట్టి స్టార్ట్ చేసింది. పోయినసారి పెట్టిన పొంగల్ వీడియోస్ అవేవి లేవు. కానీ ఈసారి పెడితే ఖచ్చితంగా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అని ఇంకా లోపలికి ఎంటర్ అయిపోయి ఫస్ట్ ఇదే క్యూ లైన్లో మేము జాతర రోజు కూడా వచ్చాము. ఆ రోజు 50 రూపీస్ తీసుకున్నారు. కానీ అదే క్యూ లైన్ ఈ రోజు ఫ్రీగా పంపించేశారు. ఇంకా దర్శనం కూడా ఒక 5 మినిట్స్లో అయిపోయింది. చాలా దగ్గరికి చూసాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత నాగపంచమి దేవుడు అయితే ఉన్నారు. దర్శనం మొత్తం అయిపోయిన తర్వాత బయటకు అయితే వచ్చేసాము. డెకరేషన్ భలే ఉంది. Okay, bye bye, see next.